పంపించండి.
మొట్టమొదటగా
కూర్చోబా.
సుధీర్ పూతలపట్టు కాణిపాకం బూత్ నంబర్ 49 సుధీర్ ఏమని విన్నవించారంటే, అన్న మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం, కానీ మీకు ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం పోలీసుల్ని సొంత వ్యవస్థలాగా వాడుకుంటా ఉంది. మేము పార్టీ కార్యక్రమాలు చేయాలంటే చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మేము బెదిరింపులకు గురవుతున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఏం చేయాలని చెప్పి ఆయన సుధీర్ విన్నవించుకుంటున్నారన్న.
పోలీసులు వేధిస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఏ ధర్నా చేసినా కూడా కేసులను, దొంగ కేసులు పెట్టి సతాయించారన్నా. అన్నా రేపొద్దున మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా మంచి చేస్తారో చెప్పండి అన్నా, మాకు భరోసా ఇవ్వండి అన్నా అని చెప్పి సుధీర్ పూతలపట్టు నుంచి అడిగాడు ప్రశ్న. ఇదే సుధీర్కి నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న వేల సంఖ్యలో వచ్చిన ప్రతి బూత్ కమిటీ సభ్యుడికి చెప్తా ఉన్నాను, 13 జిల్లాలో నేను మన పార్టీ తరపున ప్రతి బూత్ కమిటీ సభ్యుడికి కూడా ఇక్కడ నుంచి నేను సంకేతం ఇస్తా ఉన్నాను. పోలీసులు వేధించారు అనే సంగతి నాకు తెలుసు, ధర్నాలు చేస్తే దొంగ కేసులు పెడతా ఉన్నారు అనే సంగతి నాకు తెలుసు. ప్రతి బూత్ కమిటీ సభ్యుడికి నేను మన హామీ ఇస్తా ఉన్నా, సుధీర్కు చెప్తా ఉన్నాను, ప్రతి కార్యకర్తకు చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి చెప్తా ఉన్నాను. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి చల్లని దీవెనతో, ప్రజలందరి చల్లని ఆశీస్సులతో ప్రతి కార్యకర్తకు నేను చెప్తా ఉన్నా, ఈ పోలీసులు పెట్టిన దొంగ కేసులన్నీ కూడా పూర్తిగా ఉపసంహరిస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా మీ అందరికీ కూడా.